అనుకోకుండా జరిగిన అంశమా?
జోగి రమేష్ గారు.
జోగి రమేష్, సారీ.
అంటే నాకంటే తెలుగుదేశం వాళ్ళు ముందు చెప్తే బాగుంటుంది, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళే కదా డిస్కషన్ అంతా. ఇప్పుడు మేము మేము దాని మీద ఏం మాట్లాడలేదు, తెలుగుదేశం వాళ్ళే ఏదో రచ్చరచ్చగా మాట్లాడుతున్నారు కాబట్టి ముందు విజయ్ గారిని అడిగితే దాన్ని బట్టి నేను కూడా చెప్పడానికి బాగుంటుంది అని నా అభిప్రాయం. ఎందుకంటే ఆయన ఉన్నాడు కాబట్టి ప్యానల్లో.
అసలు మీరేంటి, మీరు మీరేమన్నా స్కెచ్ గీసారా? అది అనుకోకుండా జరిగింది, అది చెప్పండి, తర్వాత ఆయన చెప్తారు దానికి.
ఇక్కడ ఒక్క విషయం ముందుగా వర్మ గారు, మీకు ప్యానల్లో ఉన్న అందరికీ అట్లా నైంటీ నైన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారాలు. ఇప్పుడు ఒకటి ఓ పెళ్లి కార్యక్రమం, లేదంటే ఏదన్నా చనిపోయినటువంటి కార్యక్రమాల దగ్గరకు, లేదు ఏదన్నా అకేషన్స్, లేదు మీరు అన్నట్టుగా వనభోజనాలు, లేదంటే ఏదన్నా కులానికి సంబంధించినటువంటి ఆర్గనైజేషన్స్ మీటింగు, లేదు ఏదన్నా కులానికి సంబంధించినటువంటి నాయకుడి విగ్రహావిష్కరణలో, వీటన్నిటికి సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. జరిగినప్పుడు అందరూ వెళ్తారు. అక్కడ ఎవరైతే ఇన్విటేషన్ ఇచ్చారో వాళ్ళందరూ వెళ్తారు. ఇప్పుడు మీకు ఎవరైతే అల్లూరి సీతారామరాజు గారికి సంబంధించినటువంటి ఒక అకేషన్ జరిగింది, ప్రధానమంత్రి మోడీ గారు వచ్చారు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. అక్కడ చిరంజీవి గారు కూడా వచ్చారు. చిరంజీవి గారు ఏ పార్టీ అని వచ్చారు? ఇన్విటేషన్ బట్టి ఎస్ భీమవరంలో అల్లూరి సీతారామరాజు గారికి సంబంధించినటువంటి అకేషన్కి మోడీ గారితో వచ్చినప్పుడు ఇక్కడ నుంచి ఎవరైతే చిరంజీవి గారు వచ్చారు.
ఇది భీమవరం అల్లూరి సీతారామరాజు. అవును,
చిరంజీవి గారు వచ్చారు. ఆ కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు పక్కనే కూర్చున్నారు, లేదంటే ప్రధానమంత్రి మోడీ గారు పక్కనే కూర్చున్నారు కాబట్టి బీజేపీకి లేదంటే వైఎస్ఆర్సీపీకి ఏమన్నా అట్లాంటి చిరంజీవి గారికి ఏమన్నా లింక్ ఉంటుందా? అకేషన్లో నన్ను పిలిచినప్పుడు, ఆ కార్యక్రమాలకు వెళ్ళినప్పుడు ఆ ఇన్విటేషన్ బట్టి వెళ్తారు. జోగి రమేష్ గారు పిలవని పేరంటానికి వెళ్ళాల, పిలిచిన పేరంటానికి వెళ్ళారు.
ఉందా ఇన్విటేషను?
ఎస్ చూపిస్తాను. పిలిచినటువంటి కార్యక్రమానికి వెళ్ళారు. ఆ కార్యక్రమం నిర్వహించింది తెలుగుదేశం వాళ్ళు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాదు. ఆ కార్యక్రమం నిర్వహించింది గౌడ సంఘానికి సంబంధించినటువంటి వాళ్ళు నిర్వహించినటువంటి కార్యక్రమం. ఎప్పుడు? మొన్న పదిహేనవ తారీఖు నిర్వహించారు. ఒకసారి జూమ్ చేసి చూపించండి అన్న. పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగవ తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు నూజివీడు బస్టాండ్ దగ్గర, ఒకసారి ఇన్విటేషన్, నూజివీడు బస్టాండ్ దగ్గర జూమ్, ఒక్క నిమిషం అన్నట్టు లైటింగ్, ఇది కార్యక్రమం. దీంట్లో చూడండి సార్, జోగి రమేష్ గారి పేరు గౌతు శ్యామసుందర్ శివాజీ, కింద
ఓకే, అందులో మూడో పేరే ఉంది అయింది, పితాని సత్యనారాయణ గారు, జోగి రమేష్. ఓకే
జోగి రమేష్. ఈ కార్యక్రమం నిర్వహించింది ఎవరు సార్? సభాధ్యక్షులు శ్రీ మరీదు శివరామకృష్ణ గౌడ్, నూజివీడు నియోజకవర్గ గౌడ గౌడ సంఘ నాయకులు. ఈ ఇన్విటేషన్ ఇచ్చింది నూజివీడుకు సంబంధించినటువంటి గౌడ సంఘ నాయకులు, నియోజకవర్గ గౌడ సంఘ నాయకులు మరీదు శివరామకృష్ణ గౌడ్, ఆయన సభాధ్యక్షులు. ఈ విగ్రహావిష్కరణ శ్రీమతి గౌతు శిరీష్ గారి చేత, గౌతు లచ్చన్న గారి విగ్రహావిష్కరణ వాళ్ళ మనవరాల చేత ఆవిష్కరించే కార్యక్రమం. దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఇంకా వేరే వాళ్ళని కూడా పిలిచారు సార్. ఎవరిని? జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఉప్పాల హారికారాము, ఉప్పాల హారిక గారిని పిలిచారు. ఎవరైతే గౌడ సంఘ నాయకులను పిలిచారు. మాజీ మంత్రులుగా ఉన్నటువంటి కాగిత కృష్ణప్రసాద్, కాగిత సారీ పితాని సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, ఏడాది పత్తికొండ శాసనసభ్యులు కేఈ శ్యామ్ కుమార్, జోగి రమేష్ మాజీ మంత్రి వాళ్ళు, ఇట్లా అనేక మందిని పిలిచారు. ఇది పిలిచింది తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఇన్విటేషన్ కాదు, గౌడ సంఘానికి సంబంధించినటువంటి ఇన్విటేషన్లో భాగంగా ఎవరైతే జోగి రమేష్ గారిని పిలిచారో ఆ కార్యక్రమానికి జోగి రమేష్ గారు అటెండ్ అయ్యారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి గౌడ సంఘం లేదంటే ఆ స్థానిక శాసనసభ్యులకు సంబంధించిన వాళ్ళు, లేదంటే బీసీ సంఘాలకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరూ అటెండ్ అయ్యారు. దీంట్లో లోకేష్కి వచ్చిన నొప్పి ఏంది, లేదా తెలుగుదేశం వాళ్ళకి వచ్చిన నొప్పి ఏంది? ఎందుకు ప్రధాని తెగేదాకా లాక్కుంటున్నారు? అరే మీ మీకు ఆరు నెలలు అయింది, ఆరు నెలలు అరవై ఏడు వేల కోట్లు అప్పు చేశారు, ఏం చేశారు నాయన అంటే ఏం చెప్పరు.
తెగేదాకా లాగుతున్నారు. ఇది
సూపర్ సిక్స్ హామీలు ఏడదాకా వచ్చిందంటే ఏం చెప్పరు. దీని మీద డిస్కషన్ లేకుండా రోజుకు ఒక అంశాన్ని తెర మీద తీసుకొని వచ్చి జోగి రమేష్ గారు దాంట్లోకి వెళ్ళారంట, ఆ కార్యక్రమానికి అటెండ్ అయ్యారంట. అందుకని చెప్పి మా మంత్రివర్యులుగా ఉన్నటువంటి బీసీ యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పార్థసారథి గారి చేత క్షమాపణలు చెప్పించుకోవటం, గౌతు శిరీష్ గారు అంటే గౌతు లచ్చన్న గారి మనవరాలైనటువంటి శిరీష్ గారి చేత ఏదైతే మీరు నాకు తెలియ తప్పు జరిగిందండి నాకు తెలియదు అని చెప్పి ఆమె చేత చెప్పించుకోవటం. మరి దాంట్లోనే కొనకళ్ళ ఆయన ఉన్నారు కదా, మాజీ ఎంపీగా చేసినటువంటి కొనకళ్ళ నారాయణ గారు, మరి ఆయన ఎందుకు ఎవరిని అడగలా?
నారాయణ
మరి అక్కడ ఉన్నటువంటి మిగిలిన తెలుగుదేశం వాళ్ళు ఎందుకు అడగలా?
కాదండి, ఇప్పుడు వీళ్ళ వీళ్ళ ఆవేదన అంతా కూడా
ఏమావేదం సార్, మీరు వెళ్తారు సార్, కాదు కాదు
ఏదైతే కాదు కాదు గతంలో ఏవైతే కొద్దిగా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయో జోగి రమేష్ గారు తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద,
కాదండి వర్మ గారు, మీ మీరు నైంటీ నైన్ టీవీలో ఉన్నారు సార్, మీరు రాజులు, మీరు మీకు సంబంధించిన క్షత్రియుకి సంబంధించినటువంటి వనభోజనాలు జరుగుతాయి, పక్కన టీవీ నైన్ లేదంటే పక్కన ఇంకో ఛానల్ వాళ్ళు వాళ్ళు కూడా మీ మీకు సంబంధించిన సామాజిక వర్గం అంటే మీరు అందరూ అటెండ్ అవుతారు ఆడ. దానికి మీ యాజమాన్యం మిమ్మల్ని అడిగిద్దా? అది మీ పర్సనల్ అకేషను. అదే వాళ్ళ టీవీ అకేషన్కి మీరు వెళ్తే పిలవకుండా వెళ్తాం వెనకని అంటారు.
అంటే మిగతా సామా ఇప్పుడు ఓకే, మీరు అన్నది ఏంటంటే నాలో ఎటువంటి ఇష్యూస్ లేవు, నేను వేరే వాళ్ళతో ఎవరితో గొడవ పెట్టుకోను, ఏ రోజు మీద అటాక్ అయింది.
కానీ ఇష్యూస్ ఏంటండి,
కానీ జోగి రమేష్ అన్నది తెలుగుదేశం పార్టీకి బద్ద శత్రువు అయిపోయాడు కదా ఆయన.
వాళ్ళకి అందరూ బద్దశత్రువులే, వాళ్ళకి ఊర్లో వాళ్ళందరూ బద్ధశత్రువులే. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి లోకేష్కి చెక్క భజన చేయకపోతే అందరూ బద్ధశత్రువులే. ఏది తెలుగుదేశంలో ఉండి చంద్రబాబు నాయుడుకి భజన చేస్తా లోకేష్కి చేయకపోయినా బద్ధశత్రువులే లోకేష్కి. ఏ చాలా మంది ఉన్నారు కదా ఇప్పుడు, వాళ్ళెవరు ఇప్పుడు లోకేష్ కొంతమంది చేయటంలా, వాళ్ళందరూ బద్ధశత్రువులే కదా. ఇట్లా దీన్ని పెట్టుకుంటే అసలు ఏదన్నా ఒక అంశం రాష్ట్రం మీకు మీకు నూట అరవై నాలుగు సీట్లు ఈవీఎంల ద్వారానే ఎట్టనో వచ్చినాయి కదా, ఏదో దొంగదారిలోనో ఏదో దారిలో గెలిచారు కదా.
ఓకే
గెలిచిన తర్వాత సరే ఎట్టొకటి అధికారం వచ్చినాక ఏదో మీరు చేసినటువంటి పని ఏంది, ఆరు నెలల్లో ఒక పని ఏమన్నా చేశారంటే దానికి సంబంధం లేకుండా అదిగో ఆడ బోట్ బోట్ వచ్చి విజయవాడలో కూల్చేస్తుంది, అదిగో ఆడెవరో హనీ ట్రాప్ నది జత్వానీ వచ్చింది, అమ్మో ఆడాడ అదాని మీద కేసు నమోదు జగన్ జైలు, ఈ పిచ్చి పిచ్చి కూతలు కాకపోతే ఏంది ఇది?
రైట్. ఏంటి పే పేరు నానికి లుకెట్ కాదు, లుకెట్ నోటీసులు ఇచ్చారట, అరెస్ట్ చేయబోతున్నారట పేర్ని నాని గారిని.
దేని అంటే వీళ్ళు అరెస్ట్ చేయడానికే వచ్చారు అధికారంలోకి? నేను అడుగుతున్నా, అంటే లిస్ట్ పెట్టుకొని అరెస్ట్ చేయడానికి అధికారంలోకి వచ్చారా? అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరు మాట్లాడితే వాళ్ళందరినీ అరెస్ట్ చేయడానికి అధికారం ఇచ్చారా మీకు? మీకు అధికారం వచ్చింది ఏదో ఒక విధంగా వచ్చినప్పుడు దీన్ని మీరు ఏం చేయాలి? మీరు ఏమైతే ఇచ్చారో ఆ సూపర్ సిక్స్ పథకాలు ఏందో వాటికి సంబంధించి ఎంతవరకు చేయగలుగుతారు, ఏంటి ఈ రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి, పోలవరం నలభై ఐదు అడుగులకు ఎత్తుకుంటుందా, నలభై ఒక్క అడుగులకు ఎత్తుకు ఎందుకు తగ్గిస్తున్నారు, సో ఇవన్నీ వాటి మీద విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా ఏ విధంగా అడ్డుకుంటారు, వీటన్నిటి మీద చేయమంటే జోగి రమేష్ గారు అక్కడికి వెళ్ళాడు, లేదంటే ఆయన ఎట్ట అంటున్నాడు, లేదంటే ఆ హనీ ట్రాప్ నట్టు అక్కడి నుంచి వచ్చింది ముంబై నుంచి, ఆ ఏదేదో ఎడ పడిపోతుంది ఆడ అదా అని ఎడ ఇది ఏంది పొద్దు పొద్దు లేచిన నుంచి ఇదో పంచాయతీ తప్ప డైవర్షన్ పాలిటిక్స్ కాకుండా ఏం సార్ ఇది?
రైట్, ఓకే.
ఈరోజు రాష్ట్రంలో